ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మా ప్రియాతి ప్రియమైనటువంటి మా అమ్మగారికి శ్రీ రఘునాథ దేశిక విశిష్ట పురస్కారం, విశేష పురస్కారం, రెండు పురస్కారాలు అందినందున అమ్మగారికి శుభాభినందనలు, శతకోటి వందనాలు అమ్మ. మాకెనలేని సంతోషంగా ఉందమ్మా. తర్వాత మన ఇద్దరు అమ్మాయిలకు కూడా ఏదో అవార్డు వచ్చిందని విన్నానమ్మా. వారిద్దరికి కూడా శుభాభినందనలు తెలపండి అమ్మా. ఇంకా మన అప్పలాచార్య స్వామివారు వారికి అనేక అనేక దాసోహాలు, రామకృష్ణ స్వామి దంపతులకు, నరేంద్ర స్వామి వారికి అనేక అనేక దాసోహాలు. ఈ ఆచార్య పరంపర గోష్ఠిలో నేను కన్నుని చిరుతాంబు ప్రారంభంలో జాయిన్ అయ్యానమ్మా. కన్ను చిరుతాంబు విన్నా నేను, అప్పటి నుంచి జాయిన్ అయినా. అంతకుముందు జాయిన్ కాకపోయినందుకు ఎంతో బాధపడ్డాను, అయ్యో తెలియలేకపోయా నాకు అని. ఇక అప్పుడు జాయిన్ అయినా అంటే అదేంటంటే ఆచార్య పరంపర గోష్ఠిలో ఇంకా కొత్తగా చూస్తున్నప్పుడు స్టార్టింగ్లో ఇంతమంది ఆచార్యులు, ఇంతమంది పెద్దలు, వీళ్ళందరూ ఇంత మంచి అమ్మ ఇంత చక్కగా చెప్తున్నారే, ఈ గోష్ఠి దొరకడం మాకు ఎన్నో జన్మల సుకృతం అమ్మ, మా అదృష్టం. తర్వాత అమ్మగారు భగవత్ విషయం ఏదైతే విషయం అనుగ్రహిస్తున్నారో దాంట్లో మాత్రం ఎట్లా ఉందంటే అసలు అమృతం జాలువారుతున్నట్లుగా ఎంత చక్కగా, ఎంత ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో సులభంగా అర్థమయ్యేటట్లు వివరిస్తున్నారమ్మా. ఇంకా అదే కాకుండా ఇందులో నిత్య జీవితంలో కొన్ని విషయాలను ఎవరికి వారు అన్వయించుకునే విధంగా కూడా కొన్ని విషయాలను అనుగ్రహిస్తున్నారు మీరు. అది మాత్రం చాలా సంతోషంగా ఉంది నాకు. ఇక ఇదే కాకుండా ఇంకా ఉదయం లేస్తూనే అమ్మ ఏ ధ్యాస ఉండట్లా, ఆరాధన పూర్తి చేసుకోవాలి, 8:30 అయిపోతుంది, తొందరగా వచ్చి ఆన్ చేసుకొని కూర్చోవాలి, తిరువాయిమొజి చదవాలి, అంతే, దాన్ని సేవించడమే ఇక అందులో ఉన్నప్పుడు. తర్వాత మీ అమృతవాకులను వినడం మాకు అది ఎంతో సంతోషం ఉదయం లేస్తూనే. అంటే ఉదయం లేవగానే ఇది ఒక ముఖ్య అంశం అయిపోయింది మాకు, ఇక ఇంకేం లేదు. తర్వాత ఇదే కాకుండా అమ్మ మీరు చెప్పింది ఒక విషయం చెప్పారు, ప్రతి పత్తులో మొదటి పాశురం సేవించాలి. అలా అన్ని పత్తులలో మొత్తం తిరువాయిమొజిలో సేవించినట్లయితే విష్ణు సహస్ర పారాయణం ఎలా చేస్తామో అలా తిరువాయిమొజి పారాయణం కూడా చేసినట్లు అవుతుందని చెప్పారు. ఆ విధంగా ఆ రోజు మీరు చెప్తే అదే రోజు నుంచి ప్రారంభం చేశామమ్మా మేము. ప్రతి దినం కంపల్సరీ ఇప్పుడు ఆరాధనలో ఆ పత్తుల యొక్క మొదటి పాశురాలన్నీ కూడా సేవిస్తున్నామమ్మా తప్పకుండా. ఇది ఎప్పటికీ సేవిస్తామమ్మా, మొత్తం తిరువాయిమొజి అయిపోయినాక కూడా మొత్తం పాశురాలను ప్రతి దినం సేవిస్తామమ్మా. ఇంకా ఇక ఇదే కాకుండా నాకు ఇంకొక వరం ఏంటంటే అభ్యాసం క్లాస్లో జాయిన్ కావడం. ఆ అభ్యాసం క్లాస్లో స్వామి ఇట్లా అభ్యాసం క్లాస్ ఉందనగానే వెంటనే జాయిన్ అయిపోయానమ్మా నేను. దాంట్లో మన అప్పలాచార్య స్వామివారు మన పాసురాలన్నింటినీ సంత చెప్తున్నారు. ఆ సంత చెప్పిన తర్వాత సేవింపజేస్తున్నారు. ఆ సేవించేటప్పుడు ఎంత చక్కగా ఓపికతో చెప్తారమ్మా. ఒత్తులు కానీ కొమ్ములు కానీ ఆ పలకడంలో అటు ఇటు పలకడం కానీ అవన్నింటిని కూడా చక్కగా పలకాలి, వాటి అర్థం పోతుంది, దోషం వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అది మాత్రం బాగా పట్టుకున్నానమ్మా నేను. ఆ యొక్క ఒత్తులు కానీ ఏవి కానీ పోకుండా దోషం లేకుండా చదవాలనేది స్వామి యొక్క వివరణతోటే మాకు రావడం జరిగిందమ్మా. వారికి అనేక అనేక దాసోహాలు. ఇంకా రామకృష్ణ స్వామి, విజయమ్మ గారు ఇద్దరైతే వారి సమయాన్ని పాపం అంత వెచ్చించి అంతసేపు మాకు ఎంత అంటే తిరువాయిమొజి కానీ, ఇరమనసు నూతంది కానీ, తిరువాయిమొజి నూతంది కానీ, ఇలా ఇంకా శ్రీపతిమాలలో ఎన్నో నేర్పిస్తున్నారమ్మ. ఇవన్నీ కూడా ఇద్దరు ఎంత చక్కగా కష్టపడి మాకు ఇవన్నీ నేర్పిస్తున్నారు. వారికి అనేక అనేక వందనాలు. ఇంకా ఇదే కాకుండా అమ్మ ఇలాంటి పురస్కారాలు ఇంకా మీకు ఎన్నో రావాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. తర్వాత మీరు ఆరోగ్యంగా ఉండాలని, ఇదే కాకుండా మీ కుటుంబం అంతా కూడా 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని, చక్కగా ఉండాలని ఆ పెరమాలను కోరుకుంటున్నానమ్మా, ప్రార్థిస్తాను. తర్వాత ఒక మధుర జ్ఞాపకం కూడా చెప్పుకోవాలనిపిస్తుందమ్మా. అమ్మ మిమ్మల్ని కలవడానికి మన ఇంటికి వచ్చినప్పుడు, అమ్మగారి ఇంటికి వచ్చినప్పుడు అమ్మ ఎంత ఆప్యాయంగా కింద నుంచి చెప్పి అన్ని చెప్పి లిఫ్ట్లు వచ్చినాక కూడా వస్తారనకుండా లిఫ్ట్ దాకా వచ్చిండ్రు. నాకైతే అసలు ఏమి ఇది కాలే అమ్మ, నేనైతే షాక్లో ఉన్నట్టే ఆయన. అమ్మగారు ఇంత ఇక్కడ దాకా వచ్చిండ్రు పాపమని. అమ్మ వచ్చి ఎంత ఆప్యాయంగా రండి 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 అని మా దంపతులు ఇద్దరిని కూడా తీసుకురా ఇంట్లో దాకా తీసుకుపోయి కూర్చోబెట్టి స్వామి కూడా ఎంత చక్కగా అమ్మ ఎంత ప్రేమగా మాట్లాడారు. ఇద్దరు దంపతులు అయితే ఎంత చక్కగా మాట్లాడిండ్రు మమ్మల్ని. మీ చేతికి అనేక అనేక వందనాలమ్మ. తర్వాత చిన్నమ్మాయి వచ్చిందమ్మ. చిన్నమ్మాయి తర్వాత పెద్దమ్మాయిని పిలిపించారు, చిన్నల్లుడు వచ్చారు. ముగ్గురు కూడా ఎంత చక్కగా మాట్లాడారమ్మ. ఈ యొక్క అనుభూతి మాత్రము మాకు జీవితంలో మధురానుభూతిగా మిగిలిపోతుందమ్మా. ఎప్పటికీ మర్చిపోలేమమ్మా ఈ అనుభూతిని మాత్రం. అంత చక్కటి అనుభూతిని మీరు ఇచ్చినందుకు అనేక అనేక కృతజ్ఞతలమ్మ. తర్వాత మీ కుటుంబానికి, మీకు అందరికి కూడా పల్లాండు పల్లాండు అమ్మ. మీరు చక్కగా మంచిగా ఆరోగ్యంగా ఉండాలి. మాకు ఇలా ఎన్నో విషయాలను ఇంకా చెప్తూనే ఉండాలి. మీ విషయాలన్నీ వింటూ, అమృత పలుకులను వింటూ, తేనెలొలికే పలుకులను వింటూ మేము జీవించాలి, మా జీవితం కొనసాగాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ JAISRIMANNARAYANA. శ్రీమతే రామానుజాయ నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. JAISRIMANNARAYANA.
JAISRIMANNARAYANA. దాసోహం. ఓం అస్మద్గురుభ్యో నమః. అమ్మ చూడమనమ్మ, మీరుండబట్టే ఆచరణ పెట్టడానికి మా విరోధ స్వరూపాలు ఎన్నో అడ్డొచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ మమ్మల్ని ప్రేమగా అమృతమైన వాక్యాలతో మమ్మల్ని అలరించి తిరువాయిము చేసి సేవించే నాలాయిర ప్రబంధాలు అర్థాలు తెలుసుకుంటూ చక్కగా అందరూ చాలామంది భగవద్భక్తులందరిలో కలిపి సర్వకాల సర్వవస్థల్లోనూ మీకు ఆచార్యుల కృప దయ ఉంటుందని చెప్పి మాకెంతో బలాన్ని ఇచ్చి మా జీవన విధానం ఎంతో దివ్యంగా ఆచార నిష్ట కలిగి ఉండేటట్టు మమ్మల్ని దిద్దుబాటు చేస్తున్న మా చూడామణి అమ్మగారికి దాసోహం. రఘునాథ స్వామి పురస్కారం లభించడం మీకు ఎన్నెన్నో పురస్కారాలు జరగాలని ఆ పెరుమాళ్ళని మేము కూడా ప్రార్థిస్తూ పల్లాండు పల్లాండుగా ఉండాలని. ఇంకా మన రామకృష్ణ గారు, విజయలక్ష్మి గారు, విజయమ్మ గారు ఇద్దరు కూడా మాకు ఈ శరీరానికి సంబంధించిన అన్నదమ్ములైన అంత తోడుగా ఉంటారో లేదో కానీ వీరిద్దరూ ఎంతో ఇదిగా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి భగవద్బంధులతో ఆచార్యుల దగ్గరగా తీసుకెళ్తూ ఆళ్వారి సన్నిధానానికి తీసుకెళ్తూ మమ్మల్ని ఎంతో దిద్దుబాటు చేస్తున్నారు. అలాంటి రామకృష్ణ విజయలక్ష్మి గారికి అనేక అనేక దాసోహాలమ్మ. JAISRIMANNARAYANA.
మాట్లాడాలన్న అమ్మగారికి పురస్కారం దొరకడం, రెండుసార్లు సేవించుకోవడం మా భాగ్యం. మాట్లాడున్న అందరి పెద్దలు, స్వాములు, మేము ఎంతో చిన్న, మేము ఏం నేర్చుకున్నా ఆచార్యుల దగ్గరనే నేర్చుకున్నాం అన్నీ. ఇటువంటి అవకాశం కూడా మాకు ఆచార్యుల వల్లనే దొరికిందని మేము ఆనందపడుతున్నాము. తప్పకుండా అమ్మగారు ఇంకా ఇంకా వృద్ధిలోకి రావాలి, ఆరోగ్యం కూడా సరిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. వారితో మొన్న వారి చిరునవ్వును చూసి మా కడుపు నిండిపోయింది. అసలు వినడము కాదు, ఆచరించడం కూడా ముఖ్యమని ఉషారాణి గారు చెప్పారు. చాలా వారి యొక్క భావం చాలా అందంగా ఉంది అమ్మగారు చెప్పేదాన్ని. మేము కూడా ప్రతిరోజు వినే దాంట్లో ఏదో ఒకటి తప్పకుండా డిసైడ్ చేసుకొని ఖచ్చితంగా ఆచరించాలనే ప్రయత్నం చేస్తున్నాం. అమ్మగారి వాక్కులు వేదవాక్కు. మేము స్వామివారి శిష్యులమైనందుకు ఎంతో గర్వపడతాం. ఇప్పుడు ఈ ఆచార్య పరంపరలో ఉన్నందుకు కూడా మేము అంతే గర్వపడుతున్నాం. ఎన్ని జన్మల పుణ్యమో ఈ యొక్క అవకాశాన్ని దొరకడం మాకు. రామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు.